హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఇప్పుడు జ్యూస్ అయితే కొడుతున్నాను. ఏం జ్యూస్ ఏంటి చూద్దాం రండి. చూడండి, దానిమ్మకాయ గింజలు కావాల్సింది, నిమ్మకాయ, తగినంత చక్కెర. ఇప్పుడైతే జ్యూస్ ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం. చూడండి, గింజలు అయితే మొత్తం వేసుకోవాలి. తగినంత చక్కెర అయితే వేసుకున్నాం. ఒక నిమ్మకాయ దెబ్బ అయితే పిండుకుందాం. ఓకే అండి, తగినంత కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. దానిమ్మకాయ జ్యూస్ అయితే రెడీ. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.